వెంటనే Kannepalli మోటార్లు వెంటనే, Kannepalli మోటార్లు వెంటనే. రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా.
కొంచెం స్లో, కొంచెం.
కేసీఆర్ గారి నాయకత్వం, రైతు బీమా కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఎందుకు అసలు పంప్ ఆన్ చేస్తలేరో సమాధానం చెప్పాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఎవరు ఎవరు చెప్పలేదు, ఎవరు చెప్పలే. ఈ గవర్నమెంట్ మాయ మాటలు చెప్తున్నది, ఈ గవర్నమెంట్ మాయ మాటలు చెప్తున్నది, ఎవరు చెప్పలే. ఎన్డిఏ ఎన్డిఎస్ఏ రిపోర్టు మా వాళ్ళు మా మేము కూడా చదివినాం, ఎవరు చెప్పలేదు. ఇప్పుడు మీరు గవర్నమెంట్ చెప్పిన మాటలు పట్టుకొని మాకు సమాధానం చెప్పుడు కాదు. మీరు మీరు కూడా అవును, మేము గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎప్పుడు ఇట్లా చేయలేదు, మేము మేము ఎప్పుడు ఇట్లా చేయలే. ఇప్పుడు మాకు ఒక్కడే చెప్పండి, సరే మీతోటి వాదం కాదు కానీ ఇవాళ పంపులు ఆన్ చేస్తారా, ఎప్పుడు ఆన్ చేస్తారు, ఎందుకు ఆన్ చేయరు, ఆన్ చేస్తే ఎప్పుడు ఆన్ చేస్తారు చెప్పండి.
ఇప్పటి వరకు ఎందుకు ఆన్ చేయలేదు?
లే నింపుడు అవసరం లేదండి. మీ వరద నుంచే పంపు చేయొచ్చు. పంప్ హౌస్ దగ్గర కావాల్సినంత నీళ్లు నిలబడి ఉన్నాయి. ఇప్పుడు చెప్పినాం కదా సార్, పాత సిస్టమ్ ప్రకారమే చేయాలి.
ఏ ఇంకా జరగండి, ఇంకా జరగండి.
ఓటర్లను వెంటనే.
ఏ ఆగమ్మా, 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 ఏ ఆగమ్మా. ఏ ఏసీపీ గారు, ఏసీపీ గారు ఏం లేదు, నీళ్లు వృధాగా. ఒక నిమిషం ఆగండి. సుంకే రవిశంకర్ రానియండి, ఎమ్మెల్యే రానియండి. మనం వెనుకకు రాండి, జరగండి, జరగండి, జరగండి.
నారాయణ
రాని పిలువమని నువ్వే కొంచెం వెనుకకు, ఏ కొంచెం వెనుకకు అమ్మా, కొంచెం వెనుక పోండి కొంచెం. అరే ఇష్యూ అయితే చెప్పాలి కదనే, కొంచెం వెనుక
ఏసీపీ గారు
మంత్రులనన్నా కంచి నీళ్లు నిలువ పెట్టండి.
వాళ్ళు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎందుకు అసలు పంప్ ఆన్ చేస్తలేరో సమాధానం చెప్పాలి.
మన వాళ్ళు కొంచెం వెనుక జరగండి, ఎమ్మెల్యేస్ రానియండి, వెనుక జరగండి. కోర్ కండిషన్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.